హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో పూల్ మఖానాతో స్నాక్స్ చేసి చూపిస్తాను. ఇవి తీసుకోవడం వల్ల calcium, iron, protein, blood circulation బాగుంటుంది. ఇవి పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తీసుకోవచ్చు. ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. పూల్ మఖానాని ఒక కప్పు తీసుకున్నాను. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా విరగొడితే విరిగిపోవాలి. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకొని పావు కప్పు నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా చిటపటలాడుతున్నప్పుడు తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలా చిటపటలాడినప్పుడు తీసేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు వన్ స్పూన్ నెయ్యి వేసుకొని ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకొని కరిగించుకోవాలి. ఇలా ఇంట్లోనే రెడీ చేసుకొని పిల్లలకు చాక్లెట్లకు బదులుగా వీటిని ఇస్తే హెల్తీగా ఉంటారు పిల్లలు. ఇలా బెల్లం కరిగి దగ్గరకు అయ్యే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు పూల్ మఖానాని వేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు నువ్వులు కూడా వేసేసుకోవాలి. వేసుకొని దగ్గరకు అయ్యే వరకు లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఉండాలి. హెల్దీ స్నాక్స్ ఇంట్లో ట్రై చేయండి. వీటిని తీసుకోవడం వల్ల వెయిట్ కూడా తగ్గుతారు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం చల్లారనివ్వాలి. మరి వేడిగా ఉన్నప్పుడు చేయి కాలుతుంది కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత ఇలా అన్నిటినీ విడదీసేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి మొత్తం చల్లారిన తర్వాతే డబ్బాలోకి వేసేసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. హెల్దీ స్నాక్స్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.